అయితే గిల్గాలులో ఏడు రోజులు నీవు ఉండాలి. ఎన్ని రోజులు ఉండాలి? ఏడు రోజులు ఉండాలి. ఏడు రోజుల తర్వాత యెహోవాకు బలి అర్పించాలి. నేను వచ్చేంత వరకు నువ్వు ఓపిక పట్టి ఉండు. నేను వచ్చేంత వరకు, సేవకుడు వచ్చేంత వరకు సౌలు ఎలా ఉండాలి? ఓపిక పట్టి ఉండు, నేను వచ్చేదాకా ఉండు. ఈ మాట చెప్పి పంపించేసాడు. ఆ సూచనలు జరిగాయి. జరిగిన తర్వాత అది వెంటనే ఏం జరగలేదు, సంవత్సరాలు పట్టింది. ఒక రెండు సంవత్సరాలు పట్టింది. ఒక రెండు సంవత్సరాలు ఆ మాట నెరవేరనీకి. ఆ లోప సౌలు మొట్టమొదటి రాజు కదా, ఇశ్రాయేలు అందరూ ఒప్పుకోనికి టైం పట్టింది. యుద్ధము జరిగింది. యుద్ధములో సౌలు నిలబడతాడు. అప్పుడు ప్రజలందరూ ఒప్పుకుంటారు. ఒప్పుకున్న తర్వాత ఫిలిస్తీన్లతో యుద్ధం జరగాలి. ఆ యుద్ధ సమయానికి గిల్గాలులో యెహోవాకు బలి అర్పించాలి. సమూయేలు చెప్పినట్టుగానే సౌలు ఏడు రోజులు అక్కడ ఉన్నాడు. ఏడు రోజులు ఆ ప్రాంతంలో ఉన్నాడు. బలి అర్పించాలి. బలి అర్పించనీకి సేవకుడు రావాలి. బలి అర్పించనీకి ఎవరు రావాలి? సేవకుడు రావాలి. సేవకుడు వచ్చేంత వరకు బైబిల్ రాయబడింది, ఎదురు చూస్తున్నాడు మనోడు, ఎదురు చూస్తా ఉన్నాడు. సేవకుడు ఇంకా రాలా. బైబిల్ రాయబడి ఉంది, తడువు చేశాను, కాస్త ఆలస్యం చేశాను. ఆలస్యం చేయగానే వెంటనే సౌలు ఏం చేశాడో తెలుసా? తొందరబట్టి ఉండబట్టలేక సేవకుడు చేయాల్సిన పని మనోడు చేశాడు. నా మాట అర్థమవుతుందా? సేవకుడు చేయాల్సిన పని మనోడు మనోడు చేశాడు. అప్పుడు ఇచ్చాడు అయ్యగారు ఎంట్రీ. ఎవరు? సాముయేలు. ఒకటే మాట, ఏంటి నువ్వు చేసిన పని? సౌలు అంటున్నాడు, అయ్యా నువ్వు కొంచెం ఆలస్యం చేసేసరికి టైం అవుతుంది కదా, ప్రజలందరూ భయపడుతున్నారయ్యా, యుద్ధం స్టార్ట్ చేయాలి కదా, అందుకే నేను చేశాను. సాముయేలు అంటాడు, ఒరే పిచ్చోడా, దేవుడు నీకు ఈ స్థానాన్ని ఇస్తానన్న దాన్ని నువ్వు నిలుపుకోలేదురా. నీకంటే నమ్మకమైన వాణ్ణి ఆయన ఎన్నుకుంటాడురా. సౌలు, నీకు ఈ స్థానము దేవుడు ఇచ్చి నీకు ఇష్టపడితే నీవు పక్కన పెట్టావురా నీకంటే. అమ్మా ఓ మాట చెప్పి నేను ముగించి ప్రార్థన చేసేస్తాను. సంఘ పెద్దగా ఉండటం ఇది మాకు అనిపించి చేసింది కాదు. కొంతమంది అనుకుంటారు, అరే సంఘ పెద్దగా పెడితే కానుకలు ఎక్కువ అడుగుతారా అని అనుకుంటారు. అది చాలా తప్పు. అది మాకేది అనిపించి మాకెవరు చెప్తే మీ మిమ్మల్ని మేము ఎన్నుకోలేదు. ప్రార్థనలో దేవుడు ప్రేరణ చేస్తే పలానా వ్యక్తిని ఉంచమంటే మిమ్మల్ని ఎన్నుకున్నాము, మిమ్మల్ని పెట్టాము. నిలబడినోరు దేవునికి స్తోత్రం. ఆ స్థానము సేవకుడు కల్పిస్తే వచ్చింది కాదు, సేవకుడు ఇస్తే వచ్చింది కాదు. ఆ స్థానము నీ పరిచర్యలో ఈ భాగములో అది దేవుడు నిన్ను ఇష్టపడి నిన్ను కోరి ఆ స్థానం ఇచ్చినాడు నీకు. దానిని ఎంతవరకు ఇచ్చిన ఉద్యోగాన్ని కాపాడుకుంటున్నాం? దేవుడిచ్చిన స్థానాన్ని ఎంతవరకు మనం నమ్మకంగా ఉంటున్నాం?
సౌలు సేవకుడు చేయాల్సిన పని చేశాడు. అసలు వీడికేం పని, వీడికి ఓపిక లేదు. బైబిల్లో రాయబడి ఉంది, తృణీకరించాడంట దేవుడు. ఆ తర్వాత చూస్తాం, దేవుడు దావీదుని ఎన్నుకుంటాడు. దావీదుకి ఇవ్వాల్సిన కృప సౌలుకి దేవుడు ఇవ్వాలనుకుంటే సౌలు నిలబల్లా. చేసిన మొట్టమొదటి తప్పిదే. నలభై సంవత్సరాలు పరిపాలిస్తే రెండే రెండు సంవత్సరాలు దేవునికి ఇష్టంగా పరిపాలించాడు. మిగతా ముప్పై ఎనిమిది సంవత్సరాలు దేవునికి అసహ్యంగా బ్రతికాడు సౌలు. దేవుడు చెప్పిన ఎక్కడ లోబల్లా, దేవుడు చెప్పింది ఎక్కడ చేయలా. బైబిల్ రాయబడి ఉంది, దేవుడు అంట పశ్చాత్తాపడ్డాడంట. మొట్టమొదటి రాజండి దేవుడే. స్వామి అన్నాడు, నేనే పంపిస్తాను, నన్ను పంపించాడు. ఆ కృప, ఓపిక లేదు. ఈరోజు మనకి సంఘంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఒక మాట చెప్తాను. మీరు ఎవరైనా ఉద్యోగాలు చేస్తున్నారు, పనులు చేస్తున్నారు, దేవుడు మీకు అది ఇచ్చాడు కదా, మీ పైన అధికారులు ఉన్నారు, మీరు వాళ్ళ దగ్గర లోబడి ఉంటున్నారా చెప్పండి? నేనేంటి వీడికి లోబడిదంటే దేవుడు తీసేస్తాడండి. నేను చెప్తున్నాను, మీరు చేసిన కన్నీటి ప్రార్థనకి మేస్త్రి పనులు కావచ్చు, వ్యాపారం చేసే వాళ్ళు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఏదైనా దేవుడు మీకు ఒక మంచి స్థానం కల్పించినప్పుడు దాంట్లో ఎంతవరకు వారి దగ్గర నమ్మకంగా ఉంటున్నారు? దాంట్లో ఎంతవరకు మీరు మీ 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 అధిక మీ అధికారుల దగ్గర మీరు దేవుని ప్రేమను కనపరుస్తున్నారు? ఏంటి పాస్టర్ గారు ఇట్లా మాట్లాడుతున్నారు? అవును, నమ్మకత్వం. కొంచెంలో నమ్మకం ఉన్నవాడు ఎక్కువలోను ఎక్కువలోను అన్నాడు యేసయ్య. హల్లెలూయా.